సర్వగ సర్వవిద్భానుర్ విష్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. ఓం సర్వగాయ నమః. ఓం సర్వవిదే నమః. ఓం భానవే నమః. ఓం విష్వక్సేనాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం వేదాయ నమః. ఓం వేదవిదే నమః. ఓం అవ్యంగాయ నమః. ఓం వేదాంగాయ నమః. ఓం వేదవిదే నమః. ఓం కవయే నమః. సర్వగః అంతటా వ్యాపించినవాడు, సర్వవిద్ సమస్త కార్యవర్గమును సృష్టించువాడు, భానుః ఎట్టి వికారము లేకుండా ప్రకాశించువాడు, విశ్వక్సేనః విశ్వమంత సేన కలిగి సర్వరక్షకుడై శక్తితో రక్షణ చేసేవాడు, జనార్దనః భక్తుల విరోధులను పారద్రోలువాడు, వేదః వేదశాస్త్రములు లభింపజేయువాడు, వేదవిత్ వేదములను వేదార్థములను సంపూర్ణముగా తెలిసినవాడు, అవ్యంగః వేద వేదాంగములను కల్పించినవాడు, వేదాంగః వేదమును శరీరముగా కలవాడు, వేదవిత్ వేదార్థమును తెలుసుకునేలా చేసి ఆచరించడం ద్వారా లభించువాడు, కవిః రమ్యముగా కనబడేవాడు. అంతటా వ్యాపించి ఉండేవాడు, సమస్త కార్యవర్గాలను సృష్టించేవాడు. ఇందులో సర్వనియామక సామర్థ్యం, ఐశ్వర్యం గురించి వివరించారు. ఎట్టి మార్పు లేకుండా ప్రకాశించేవాడు. ఈ స్థిరత్వమే వీర్యం. విశ్వమంతటా సేనను కలిగి సర్వరక్షకుడై శక్తితో రక్షణ చేసేవాడు. తన సర్వలోక రక్షణకు అడ్డుగా నిలిచే శక్తిని ఇతరుల సహాయం లేకుండా నశింపజేయగలడు. శత్రువులను ఓడించే సామర్థ్యం తేజస్సుగా పిలువబడింది. వేద శాస్త్రాలను అందించేవాడు, వేదాలను వాటి అర్థాలను సంపూర్ణంగా తెలిసినవాడు, వేదాలు వేదాంగాలను కల్పించినవాడు, వేదాలను శరీరంగా కలిగినవాడు, వేదార్థాన్ని తెలుసుకుని ఆచరించడం వల్ల లభించేవాడు, అందంగా రమ్యంగా కనిపించేవాడు. ఈ శ్లోకం పఠించడం వలన జ్ఞాన సముపార్జన, విద్యార్థులకు విద్యలో విజయం లభిస్తాయి.
సర్వగ సర్వవిద్భానుర్ విష్వక్సేనో జనార్దనః వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్ కవిః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.